హాయ్, హలో, welcome, నమస్తే. Prince Munna YouTube channel. చూడండి, ట్యాప్ ఇప్పుడే ఓడితీశాను. లోపల ఎంత డస్ట్ పట్టేసిందో బాగా. పైపులు బ్లాక్ అయిపోవడం వల్ల ఇలా డస్ట్ పట్టేసి ఈ రకంగా బ్లాక్ అయిపోయింది. 2-3 నెలలకు ఒకసారి ట్యాంక్ క్లీన్ చేయించుకోవాలండి, లేదంటే ఇలాగే ఉంటుంది పొల్యూషన్. దీనివల్ల హెల్త్ డిజార్జెస్ వస్తూ ఉంటాయి, చర్మ వ్యాధులు వస్తాయి పిల్లలకి, పెద్దలకి, అందరికీ. 3 నెలలకు ఒకసారి, 2-3 నెలలకు ఒకసారి ట్యాంక్ క్లీన్ చేయించుకోవాలి, లేదంటే ఇవే నీళ్ళు వాడతాం మనం. వీటి వల్ల మనకి చర్మ వ్యాధులు, స్కిన్ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తూ ఉంటాయి. ఓకే, హాయ్, హలో, welcome, నమస్తే. Prince Munna YouTube channel. చూడండి, ట్యాప్ ఇప్పుడే ఓడితీశాను. లోపల ఎంత డస్ట్ పట్టేసిందో బాగా. పైపులు బ్లాక్ అయిపోవడం వల్ల ఇలా డస్ట్ పట్టేసి ఈ రకంగా బ్లాక్ అయిపోయింది. 2-3 నెలలకు ఒకసారి ట్యాంక్ క్లీన్ చేయించుకోవాలండి, లేదంటే ఇలాగే ఉంటుంది పొల్యూషన్. దీనివల్ల హెల్త్ డిజార్జెస్ వస్తూ ఉంటాయి, చర్మ వ్యాధులు వస్తాయి పిల్లలకి, పెద్దలకి, అందరికీ. 3 నెలలకు ఒకసారి, 2-3 నెలలకు ఒకసారి ట్యాంక్ క్లీన్ చేయించుకోవాలి, లేదంటే ఇవే నీళ్ళు వాడతాం మనం. వీటి వల్ల మనకి చర్మ వ్యాధులు, స్కిన్ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తూ ఉంటాయి. ఓకే.